హలో అండి, welcome to Kavi'sworld. ఈరోజు మన టాపిక్ ఏంటో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. సో ఆన్లైన్ ద్వారా మనీ ఎర్న్ చేయాలనుకున్నప్పుడు మనం ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్, అసలు అది రియలా ఫేకా, నిజంగానే మనం మనీ ఎర్న్ చేస్తామా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అనే దాని గురించి నేను మీకు ఈరోజు చెప్దామనుకున్నాను. సో ఈ వీడియో నేను చేయడానికి ప్రధాన రీజన్ ఏంటంటే నేను కూడా అది ఫేస్ చేశాను అనమాట. నిజంగా నైంటీ నైన్ పర్సెంట్ మన మనీని మనం పోగొట్టుకోవడానికి మనమే మన చేతులారా అన్వాంటెడ్ లింక్స్కి లేకపోతే అన్వాంటెడ్ కాల్స్కి రిప్లై ఇవ్వడము లేకపోతే రెస్పాండ్ అవ్వడం వల్ల మనమే మన చేతులారా మనీ పోగొట్టుకుంటాం. ఇది మాత్రం పక్కా. ఇందులో ఎవ్వరు మనల్ని మోసం చేసేది ఏమి లేదనమాట. అంటే మనకున్నటువంటి ఆతృత కావచ్చు, అడావుడి కావచ్చు, లేకపోతే ఏదో మనం కూడా బాగా మనీ ఎర్న్ చేయాలి అనే ఒక ఒక పిచ్చి కావచ్చు. నిజంగా చెప్పాలంటే నేనైతే అదే చెప్తానమాట. సో అలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా మనీని పోగొట్టుకుంటారు. అది కూడా వాళ్ళ స్వతహాగా వాళ్ళ చేతులతోనే. ఎదుటివాడు బాగా మాట్లాడగలిగితే చాలు, ఆ మాటలకే యువతలో ఇంప్రెస్ అయిపోయి మనీ పోగొట్టు. ఈ వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకరోజు నేను ఇట్లాగే ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ఉన్నప్పుడు యాడ్స్ వచ్చాయి. అలాంటి యాడ్స్ నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి చూస్తున్నాను అనమాట. సో ఎవరికైనా ఒక క్యూరియాసిటీ అనేది ఉంటుంది. సో అలాంటి క్యూరియాసిటీ నాకు స్టార్ట్ అయింది. నిజమేనా టూ త్రీ అవర్స్ వర్క్ చేస్తే అంత మనీ ఎలా ఎర్న్ చేస్తారు, ఇందులో ఏంటి అసలు ఏముంటాయి అని నేను చక్కగా ఆ లింక్ని క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే వెంటనే బోల్డెన్ మెసేజ్లు వచ్చేసాయి. సో నేను రిప్లై ఇచ్చాను. ఇక్కడ ఇంకొక క్యూరియాసిటీ ఏంటి అంటే నాకు అసలు ఇది రియలా ఫేకా, ఎవరు ఊరికే మనీ ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఎవరో మనీ ఊరికి మనకెందుకు ఇస్తారు అని అడిగాను నేను. అదే క్వశ్చన్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే this is game, మీరు గేమ్ ఆడతారు, గేమ్లో విన్ అయితే మనీ వస్తాయి అన్నారు. సరే అయితే చూద్దాం, గేమే కదా, ప్రాబ్లం ఏమి ఉండదు కదా అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. డీటెయిల్స్ అడిగారు, అన్నీ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నన్ను టెలిగ్రామ్ అనేటువంటి ఇంకొక యాప్కి యాడ్ చేశారు. అక్కడ కూడా ఇంకెవరో మాట్లాడారు, కొన్ని కొన్ని డీటెయిల్స్ అడిగారు, చెప్పాను. ఆ తర్వాత వేరే ఒక లింక్ నాకు సెండ్ చేశారు. ఆ లింక్ని క్లిక్ చేయమన్నారు. అక్కడ మీకు సంథింగ్ ఎవరో ఒక అమ్మాయి మాట్లాడుతుందని చెప్పారు. సో మాట్లాడా మాట్లాడిన తర్వాత ఆవిడ ఒక స్క్రీన్ షాట్ పెట్టమన్నారు నన్ను. దీనికన్నా ముందు ఏం జరిగిందంటే ఫస్ట్ నాకు నువ్వు ఒక థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేయమన్నారు. థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేయమంటే నేను వెంటనే చేయనన్నాను, బ్యాక్ వెళ్ళిపోయాను అనమాట. మనీ నేనెందుకు ప్రొవైడ్ చేయాలి అంటే నేనెందుకు డిపాజిట్ చేయాలి, మీరు కదా ఇస్తారు అని అంటే, కాదు కాదండి ఇది జస్ట్ కన్ఫర్మేషన్ కోసం, మీ థౌజండ్ రూపీస్ ఎక్కడికి వెళ్ళా అవి మీ అకౌంట్లోనే ఉంటాయి అది ఇదని చెప్పారు.
సరే చూద్దాం, నాకు మనకి తెలుసుకోవాలని ఆతృత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం అయితే చేస్తాం. వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం, ఎందుకంటే వాళ్ళ మాటలు అంత బాగుంటాయి ఆ టైంలో. సో నేను థౌజండ్ రూపీస్ అయితే డిపాజిట్ చేశా. చేసిన స్క్రీన్ షాట్ వాళ్ళకి పెట్టాను అనమాట. సో ఆ స్క్రీన్ షాట్ పెట్టేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఒక గేమ్ లైక్ క్యాసినో లాంటిది అనమాట, అంటే ఒక బెట్టింగ్ గేమ్ అనమాట. నాకు ఒక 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 ఫార్మిట్ లాంటిది పంపించారు. అది ఓపెన్ చేయమన్నారు. నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన ఒక టూ మినిట్స్కి మళ్ళీ వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చిందనమాట. అందులో ఆప్షన్స్ ఉన్నాయి, పలానా ఆప్షన్ క్లిక్ చేయమని చెప్పారు. అంటే వాళ్ళు చెప్పిందే పెట్టాలి మనం, మనకి ఇష్టం వచ్చింది మళ్ళీ పెట్టకూడదు అనమాట. సో వాళ్ళకి ఇష్టం వచ్చింది పెట్టమని చెప్పిన దాన్ని నెంబర్ని నేను పెట్టాను. సో పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అవ్వగానే గేమ్ క్లోజ్ అని వచ్చింది. మనకు కనిపిస్తూ ఉంటుంది ప్రతిదీ స్క్రీన్ షాట్ మీద. గేమ్ క్లోజ్ అవ్వగానే మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ నాకు టెలిగ్రామ్లో మెసేజ్ అనమాట, ఒకసారి మీ అకౌంట్ చెక్ చేసుకోండి అని. అప్పుడు నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు మనం అకౌంట్ చెక్ చేస్తే ఒకవేళ అందులో ఉండే మనీ వాళ్ళకి వెళ్ళిపోతాయేమో అనుకుని నేను చాలాసేపటికి అది వదిలేసాను. నేను ఇంకో దాని గురించి ఆలోచించకపోతే కంటిన్యూగా మెసేజ్ వస్తున్నాయి, మీరు ఫస్ట్ అకౌంట్ చెక్ చేయండి, అకౌంట్ చెక్ చేయండి, మీ అకౌంట్ చెక్ చేసుకోండి అని మెసేజ్ వస్తూ ఉంటే సరే అని నేను చెక్ చేశాను. చెక్ చేస్తే నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చాయి. అంటే నా అకౌంట్లో ఆల్రెడీ నేను డిపాజిట్ చేసిన thousand plus five hundred twenty two rupees, మొత్తం fifteen hundred twenty two rupees నా అకౌంట్లోకి వచ్చాయి. ఆ స్క్రీన్ షాట్ పెట్టమన్నారు, తీసి పెట్టాను నేను. పెట్టగానే ఆ okay you got five hundred fifty two rupees అని చెప్పి మెసేజ్ పెట్టారు. ఓకే అన్నాను. అయిపోయిన తర్వాత కింద మెసేజ్ అనమాట, ఈ రోజు ఆల్రెడీ సెవెన్ అయిపోయింది, ఈరోజు ఈ గేమ్ క్లోజ్ అయిపోయింది, రేపు మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, రేపు మొత్తం మీద మొత్తం ఫైవ్ గేమ్స్ ఆడాలి అని చెప్పారు. నా అకౌంట్లోకి ఎప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చాయో నాకు ఇంకా టెన్షన్ స్టార్ట్ అయింది. నిజంగానే ఆ మనీ ఎవరివో కదా, నా థౌజండ్ నాకు వచ్చేసాయి, నాకు ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చాయి, ఎవరో మనీ నాకు పంపించారు అని అంటే నన్ను ఆ గేమ్కి ఎడిక్ట్ చేస్తున్నారని అర్థం, అంతే కదా. బేసిక్గా మన సైకాలజీ ఎలా ఉంటుందంటే నేను నాది రూపాయి పోకుండా నాకు ఫైవ్ హండ్రెడ్ వచ్చాయన్న ఫీల్ ఉంటుంది. సో మనకున్న సైకాలజీ అంటే హ్యూమన్ సైకాలజీ ప్రకారం మనది రూపాయి పోకుండా మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి, మనం గేమ్ ఆడి ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చాయన్న భ్రమలో మనం ఉంటాం కాబట్టి నెక్స్ట్ డే ఆ గేమ్ కోసం వెయిట్ చేస్తాం, అంతే కదా. నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అంటే బిలో నైనే నాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట, ఆల్రెడీ ఆన్లైన్ ఓపెన్ అయింది, మీరు ఎంటర్ అవ్వండి అని మెసేజ్ వచ్చింది. ఇంకా నేను పట్టించుకోలేదు, ఎందుకంటే బేసిక్గా మనవి కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకు వచ్చినప్పుడు మనం దానికి కంపల్సరీగా మనల్ని ఎడిట్ చేస్తారన్నది నాకైతే అర్థమైపోయింది. సో ఇంక నేను వదిలేసా. బహుశా ఒకవేళ నేను ఎంటర్ అయ్యి ఉంటే ఏం జరిగి ఉండేదంటే ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ మళ్ళీ బెట్ పెట్టమనేవాళ్ళు, అంతే కదా. ఫిఫ్టీన్ హండ్రెడ్ డిపాజిట్ చేయమనేవాళ్ళు, మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేవాళ్ళు. సో మళ్ళీ నేనేం ఫీల్ అవుతాను, నాకు ఎక్స్ట్రా మనీ వచ్చింది అనుకుంటాను. సో అలా ఆ రోజు మొత్తం కూడా నాకు ఫేవర్గానే మనీ పంపేవాళ్ళు. పంపిన తర్వాత ఒక టూ త్రీ డేస్ ఇంకా ఇలా కంటిన్యూ అవుతూ అవుతూ సడన్గా ఒకరోజు ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టమంటారు.
ఎస్, ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టగానే మన సైకాలజీ ప్రకారం ఏం ఆలోచిస్తాం? నేను ఫిఫ్టీ థౌజండ్ పెడితే నాకు ఒక టెన్నో ట్వంటీయో థర్టీయో థౌజండ్ వస్తాయి అనుకుంటాం కదా. ఎలాగో మన మనీ మనకి తిరిగి ఇచ్చేస్తున్నారు, వాళ్ళు కూడా మనకి ఎక్స్ట్రా ఇస్తున్నారన్న ఫీలింగ్లో ఉంటాం కాబట్టి ఫిఫ్టీ థౌజండ్ కూడా పెడతాం. సో అలా మనతో ఫస్ట్ ఏం చేస్తారంటే డిపాజిట్ చేపిస్తా మనకి కొంత మనీని చూపిస్తూ వస్తూ వస్తూ ఉండి సడన్గా nearly one lakh one and half lakh పెట్టించేస్తారు. బెట్ పెట్టించిన తర్వాత ఇక మనకి రెస్పాండ్ అనేది ఉండదు, వాళ్ళు ఇంకా మనకి రెస్పాండ్ అవ్వరు. నేను తర్వాత కూడా ఇది అయిపోయిన తర్వాత యూట్యూబ్లోనే చాలా వీడియోస్ సెర్చ్ చేశాను, నిజమే హండ్రెడ్ పర్సెంట్. సో నేనైతే ఫైవ్ హండ్రెడ్తో ఆగిపోయాను కాబట్టి ఇంకా అది వదిలేశాను, ఇంకా నేను దాని గురించి అయితే ఇంకా పట్టించుకోలేదు. అసలు ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అనుకున్న పర్సెంట్ ఫేకేనండి. మనకి ఒక five hundred thousand fifteen hundred అట్లా చూపించి మన దగ్గర అంటే మనల్ని కంప్లీట్గా ఎడిట్ చేసేసి మన దగ్గర ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అలా వాళ్ళు చక్కగా తీసేసుకుంటారనమాట. ఆ టైంలో మనం కూడా వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాం, ఎందుకంటే అంత బాగుంటాయి. మనకు ఆల్రెడీ ముందే five hundred thousand two thousand nearly five thousand దాకా వస్తూ ఉంటాయి. నియర్లీ టూ థౌసండ్ అయితే వస్తాయండి ఖచ్చితంగా. సో ఇక అక్కడి నుంచి మాత్రం ఖచ్చితంగా మనం లిటరల్లీ మోసపోవడం మాత్రం కన్ఫర్మ్. సో ఇంట్లో కూర్చొని టూ త్రీ అవర్స్ వర్క్ చేస్తే మీకు మనీ వస్తే, అంటే వర్క్ చేస్తే వస్తాయి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. అలాంటి వర్క్ ఏదైనా ఉంటే మాత్రం చూసుకోండి. అంతేగాని ఫోన్లో క్లిక్ చేయడం వల్ల, లేకపోతే రేటింగ్ ఇవ్వడం వల్ల, లేకపోతే ఇట్లాంటి బెట్టింగ్స్ ఆడటం వల్ల మనీ వస్తాయి అనుకోవడం మాత్రం ఖచ్చితంగా అత్యాసే. దానివల్ల మనమే వచ్చిన దానికన్నా టెన్ టైమ్స్ మనీ అనేది మనం పోగొట్టుకుంటాం అనమాట. సో అలాంటి మెసేజెస్ కానీ లేకపోతే అలాంటి యాడ్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫేకేనండి. కాకపో కాబట్టి దానికైతే ఎవరు ఎడిట్ అవ్వద్దు. సో ఇదండి నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యి మన వ్యూవర్స్కి ఇన్ఫర్మేషన్ని పాస్ చేద్దాం అనుకున్నాను. సో ఇలా ఇన్స్టాస్లో కానీ లేకపోతే మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చేటువంటి యాడ్స్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫేకేనండి. మనం మన చేతులారా అన్ అన్వాంటెడ్ లింక్స్ని క్లిక్ చేయడం వల్ల కానీ లేకపోతే అన్లా అన్వాంటెడ్ మెసేజెస్కి రిప్లై ఇవ్వడం వల్ల మనం మనమైతే మనీ పోగొట్టుకుంటాం. సో పోయిన మనీ అయితే మనకి ఎవ్వరు తిరిగి ఇవ్వరు. సో బీ కేర్ఫుల్, ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye bye.